ఈరోజు అత్తాపూర్ డివిజన్లో షెడ్యూల్ కోట ఓపెన్ చేయడం చాలా సంతోషం దానికి శిరీష గారు స్వాతి గారు మా కార్పెటరమ్మ కొమ్మనన్న గారు ప్రభాకర్ గారు మహేష్ గారు ఇంకా అందరూ కూడా పొందాం రావడం చాలా సంతోషం షెడ్యూల్ కోట అంటేనే మన అందరూ కూడా తెలుసు పిల్లలకే కానీ పెద్దలకే కానీ ఎంత హెల్త్ కూడా బాగుంటుంది దీని మీద చాలా రోజులు అందరూ కూడా అంటుంటారు ఇలాంటి పెట్టాలని కూడా మనం అనుకుంటాం చాలా సంతోషం గారు శిరీష గారు ఇక్కడ పెట్టడం కూడా చాలా సంతోషం వాళ్ళిద్దరు పార్ట్నర్ని వాళ్ళందరూ కూడా సక్సెస్ కావాలని మేము కోరుకుంటాం ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం పెట్టడంలో ఎప్పుడైనా ఒక ధైర్యం చేసి ఇలాంటి నడుస్తాయనదని చాలామంది అనుకుంటారు కానీ చాలా అయినాయి కూడా ఆబాది రోజు రోజు పెరిగినట్టుగా ఇలాంటి కావాలి కూడా మనకు అందరం షెడ్యూల్ కోట్ అనేది మనం చూస్తున్నాం షెడ్యూల్ కోట్ అనేది ప్రపంచ దేశాలను ఎంతో దీనికి పేరున్న షెడ్యూల్ కోట్ దాన్ని మనం అందరం ఉపయోగించుకొని చేసుకునే బాధ్యత మనం మన పిల్లలు కూడా రాడి ఇప్పుడు ఏ విధంగా అయితే మనం చాలామంది మన ప్రపంచ దేశంలో పోటీ పడి మన భారతదేశంలో పోటీ పడి చేస్తున్నాం పిల్లలందరూ కూడా అట్లా ఎదిగి ఎదగాలని నేను కోరుకుంటాం ఎందుకంటే ఆటలో ఓడం అందరూ ఉంటాం ఓడడం గెలవడం ఉంటుంది ఓడిపోయిన బాధపడద్దు గెలిచిన మనం రెండు రెండుంటుంది ఎప్పటికీ తెలంగాణ కానీ మన ఇండియానే నంబర్ వన్ ఉంది అది స్పోర్ట్స్లో మనం కూడా చూస్తున్నాం క్రికెట్లో కానీ ఏదంటే కానీ మన ఇండియా మనం నంబర్ వన్ ఒక్కొక్క పరికం ఇప్పుడు పది మ్యాచ్లు గెలిచినా ఒక మ్యాచ్ ఓడిపోతుంది దానికి దాన్ని పెద్ద బహిరంగ చేసి చూపెట్టే అవసరం మనకు లేదు ఒక్కదాన్ని వాటించుకోదు పది మంది ఏంటి గెలిచింది ఏ విధంగా గెలిచింది మన ఇండియా చూస్తాం ఎక్కడైనా ఒక మంచి పేరు తెచ్చుకుంటాం మన పిల్లలంతా కూడా మంచిగా ఆడతారు ఒక్కో పాటు ఉంటుంది దాని ఆట సమయం మనం కూడా మనం ఆడితే తెలుస్త దాన్ని ఆడకుంటూ అరే ఇవిడ అవుట్ అయి కానీ అట్లా కాదు దానికి ఉంటుంది ఏదైనా ఎంతో కష్టపడి అలా మన భారతదేశానికి టెన్నిస్ కానీ ఇవన్నీ కూడా ఎంతో మంచిగా ప్రభుత్వం ద్వారా ఏదన్నా అవసరం ఉంటే మటుకు మా దృష్టికి తీసుకొస్తే మటుకు ప్రభుత్వం ద్వారా ఏమైనా సహకారం చేయించే ప్రాజెక్ట్ తీసుకుంటాం చేయవాలి కూడా ఉంటుంది ఎందుకంటే పిల్లలు ఎంతో కష్టపడి సరే ఆర్థికంగా లేకుండా మేము ఎదగాలని ఆలోచనతో పోతారు అలాంటి దాన్ని ప్రభుత్వం ద్వారా మా ముఖ్యమంత్రి గారితో నా తీసుకొచ్చిన వాళ్ళు నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తాను ఇది కూడా సక్సెస్ అయ్యని కోరుకుంటుంది చిన్నప్పటి గేమ్స్ ఎలా ఉన్నాయి గేమ్స్ సీపీ టెక్నికల్ చాలా పెరిగింది అప్పుడు టెక్నికల్ లేకుండే కింద ఇవన్నీ అప్పుడు కింద మట్టిల్లో ఏనో ఆడుకునే వాళ్ళని విషయాలు ఆడుకునేవాళ్ళు ఇలా భగవంతుడు అన్నిచ్చు అన్నిట్లో పిల్లలే కానీ మేమే కానీ చేస్తున్నాం ఎమ్మెల్యే అయినాక ప్రజలకు ఎమ్మెల్యే ఎందుకు అవుతాడు ప్రజలు ఏ చెప్తే ఏది ఇట్లాంటి ప్రోగ్రామ్ ఇస్తే ఏ ప్రోగ్రామ్ పోతే ఎమ్మెల్యే ఉంటారు ఎమ్మెల్యే గెలమని ఇంటికి వచ్చి అవుతుంది అది కాదు కదా ఇంటి పడితే ప్రజలు ఎప్పుడు పిలిచినా ఏ దాన్ని పిలిచినా ఏ ఫోర్స్ గెలిచినా అది ప్రజల సహకారంతో నాలుగు మార్లు గెలవడం ఏరియాలో పిల్లాడు కాదు నాలుగు మార్లు గెలవడం ఏరియా ఎట్లాంటి మీకు తెలుసు కదా అందుకని ఏంటంటే మంచి సమయంలో అందరు కూడా ఎమ్మెల్యే గారు వస్తారని ప్రతూ కూడా చిన్న చెప్పిన పెద్దో చెప్పినా వస్తారు ఇలాంటి దాన్ని కూడా రావడం నాకు చాలా సంతోషం ఇంకా ముందు ముందు ఇలాంటి మేము ఆడేది కా కబడ్డీలు ఆడేది మట్టిలో ఆడేది అప్పుడు ముఖాలన్నీ వలిగిపోయేది అప్పుడు కబడ్డీలు ఆడేది గిల్ల గిల్లిదాండు ఆడేది ఇవన్నీ చిన్న చిన్న అప్పటి పరిస్థితిలో మేము ఉన్న పరిస్థితి ఇవ్వాలడికి చాలా మెచ్చుకోవాలి పిల్లలందరినీ కూడా అలా చదువుకుంటాడు కింద కోసం చేసుకొని కూర్చొని చదువుకునేది ఇలా ఉన్నదా పరిష్కారం రోజు మారింది చాలా సంతోషం ఉన్నది పిల్లలందరికి ఎదుగుతున్నారు తెలంగాణ మన ఇండియన్ మంచిగా ఎదుగుతున్నారు ఇంక ఎదగాలని కూడా మనం కొడతాం ఇక్కడ ముఖ్యమంత్రి గారు కానీ అక్కడ మోడీ గారు కానీ మంచి పని చేస్తున్నారు దాన్ని మనం అందరం కూడా అభినందిస్తాం ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే డెఫినెట్లీ ఇక్కడ ఈ కోర్టులో ఆడిన తర్వాత వేరే కోర్ట్స్కి ఇక్కడకి డిఫరెన్స్ డెఫినెట్గా కనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది అదేంటి అనేది నేను కెమెరాలో చెప్పడం కూడా కరెక్ట్ కాదు మీరు వచ్చి ఇక్కడ ఆడితే మీకు తెలిసిపోతుంది ఆ మెయిన్ మోటో ఏంటంటే ఏదో కోచింగ్ మనం ఇచ్చేసి డబ్బులు సంపాదించ సంపాదించేద్దాము ఫీజులు తీసేసుకుందాం ఆ కోలో వెళ్లకుండా కంప్లీట్గా కోచింగ్ ఇస్తూ ఆ కోచింగ్ ఏ లెవెల్లో ఇవ్వాలి అంటే మన ప్లేయర్స్ అనేవాళ్ళు నేషనల్ లెవెల్ కానివ్వండి డిస్ట్రిక్ట్ లెవెల్స్ కానివ్వండి లేకపోతే మన ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళి ఆడాలి అనే ఒక సదుద్దేశంతో మంచి కోచెస్ని హైర్ చేసుకుంటూ అలాగే పిల్లల్ని కూడా అలాగే తయారు చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ఫిట్నెస్ చూస్తాము వాళ్ళకి ఆట రాకపోతే నేర్పిస్తాము ఎవ్రీథింగ్ ఫ్రమ్ జీరో టు డెఫినెట్లీ స్టార్స్ వరకు తీసుకెళ్ళాలనే ఒక మంచి ఉద్దేశం ఉందండి ఇంటెన్షన్ ఉంది హెల్త్ చెకప్ అంటే వాళ్ళకి అంటే డెఫినెట్లీ ఒక అడ్మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళకి ఏమన్నా హెల్త్ కండిషన్స్ ఏమన్నా అని చెప్పి డెఫినెట్లీ అడుగుతాము ఎందుకంటే కొంతమందికి ఆయాసం ఇష్యూ వచ్చేసి ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ అది మన మీదకి ఇష్యూ అవ్వకూడదు కదా సో అవి ముందే తెలుసుకొని పేరెంట్స్ నుంచి అవన్నీ క్లారిటీ తెలుసుకొని మరీ తీసుకుంటామండి నమస్కారం నేను ఆర్జే కిరీష్ యాక్చువల్లీ ఇంత ఓపెన్ ప్లేస్ దొరికితే ఎవరైనా ఒక మల్టీప్లెక్స్ లేకపోతే ఇంకేదైనా బిజినెస్ షాపింగ్ మాల్లో పెట్టాలనుకుంటారు బట్ స్వామి కార్యం స్వకార్యం అంటే తను బాగుపడుతూ ఇతరుల ఆరోగ్యాన్ని కూడా బాగుపెట్టే కాన్సెప్ట్లు కొంతమంది మాత్రమే థింక్ చేస్తూ ఉంటారు సో ఈ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది ఇంత ఓపెన్ ప్లేస్లో చాలా చక్కగా పిల్లలకి ఫిట్నెస్ ఇస్తూ వాళ్ళకి హెల్త్ ఎలాంటి ప్రాబ్లం రాకుండా మీ అందరికీ తెలుసు చిన్నప్పుడు ఐదు సంవత్సరాల లోపు మనం పిచ్చ పిచ్చగా ఆడేవాళ్ళం ఇప్పుడు ఐదు నెలల పిల్లాడు కూడా స్కూల్కి వెళ్ళిపోతూ ఉన్నాడు అని అనట్లేదు నేను మ్యాటర్ ఏంటి అని అంటే ఎప్పుడు కాదు ఒక అరగంట అయినా ఆడిపించండి అప్పుడే వాళ్ళకి రోగాలు తగ్గుతాయి ఫిట్నెస్ కూడా పెరుగుతుంది ఎవరో ఒక పెద్ద అన్నాడు ఉక్రెయిన్ లాంటి యుద్ధం వస్తే ఇండియాలో ఎవరు ముందుకు రారు అని సో అక్కడ డెలివరీ అయిన ఆవిడ కూడా గన్న పట్టుకొని రెడీ అయ్యే పిక్ మనం చూసాం ఓపెన్గా మాట్లాడుకుంటే నాలంటూళ్ళు అలా వెళ్ళలేరు ఎందుకంటే డీలా పడిపోయారు చదువు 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 అని చెప్పేసి ఇరవై నాలుగు గంటల ఆఫీస్ అని చెప్పేసి అలానే ఉంది సో ఫిట్నెస్ పరంగా బాగుంటుంది ఆట ఎప్పుడైనా అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వస్తే చాలా గేమ్స్ నేర్పిస్తున్నారు మిమ్మల్ని నేషనల్ రేంజ్లో కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి అండ్ వుడ్ షాట్ అని అంటే డబ్ల్యూ ఓ ఉంది సో ఇక్కడ మెయింటైన్ చేస్తున్న వాళ్ళందరూ కూడా విమెన్సే అన్ వాళ్ళు ఏ తక్కువ పర్సంటేజ్ సో ఆల్ ది బెస్ట్ శ్రీగారు